తను లేకుండా నా జీవితాన్ని నేను ఊహించుకోలేకపోతున్నాను, తనే నా ప్రాణం అంటూ మరి సుధీర్పై సెన్సేషనల్ కామెంట్స్ చేశారట రష్మి. తనపై మండిపడుతూ ఉన్నారట సుధీర్ అక్క. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు అయితే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. సుధీర్ రష్మిల మధ్య ఎప్పటి నుంచో ప్రేమ విషయం మరి పకడ్బందీగా ఉంది అని చెప్పి సోషల్ మీడియా వేదికగా ఎన్నో వార్తలు అయితే వస్తూ ఉన్నాయి. మరి వాళ్ళు అప్పుడప్పుడు మరి చేస్తున్న స్కిట్లో భార్యాభర్తలుగా చేయడం, ఫ్రెండ్స్గా చేయడం, ట్యాగ్ చేసి చేయడం లాంటివి చేయడంతో ఇంకా అందరిలో మరింత బలపడిపోయిందని చెప్పొచ్చు వీరిద్దరి మధ్య ఉన్న లవ్. వారిద్దరి మధ్య లవ్ ఉందో లేదో తెలియదు కానీ అందరిలో మాత్రం వారిద్దరి మధ్య లవ్ ఉందని గట్టిగా నమ్ముతూ ఉన్నారు. ఈ నేపథ్యంలో కొన్ని కొన్నిసార్లు రష్మి మాట్లాడిన మాటలు వింటే కూడా మనందరం షాక్ అవ్వాల్సిందే. సుధీర్ లేకుండా నా జీవితాన్ని నేను ఊహించుకోలేను, తనంటే నాకు చాలా ఇష్టం, నా ప్రాణం అంటూ మాట్లాడిన రష్మిపై మండిపడుతూ ఉన్నారట సుధీర్ అక్క. సుధీర్ ఇప్పుడే తన కెరియర్ని మొదలుపెట్టాడు కాబట్టి నువ్వు డ్రాప్ చేయాలనుకుంటున్నావా ఏంటి? ఇప్పుడే నీ మనసులో మాట చెప్పి సుధీర్ని డ్రాప్ చేసే ప్రయత్నాలు ఏమీ చేయకు. తాను మంచిగా సెటిల్డ్ అయిన తర్వాత అప్పుడు పెళ్లి చేసుకోండి అంటూ కూడా సుధీర్ అక్క రష్మిపై మండిపడుతున్నట్లుగా వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.